హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో మన గార్డెన్లో వచ్చిన పువ్వులన్నీ చూద్దామండి. వాన పడిన తర్వాత మొక్కలన్నీ ఎలా ఉన్నాయో మీకు చూపిస్తానండి. వాన పడడానికి ముందైతే మొక్కలన్నీ కొంచెం లైట్గా ఇప్పుడు ఎండకి అలాగే గాలి కూడా ఎక్కువగా ఉండటం వల్ల గాలికే అన్ని మొక్కలు కూడా ఆకులన్నీ కొన్ని కొన్ని ఎల్లో అయిపోయినాయి, అన్నీ కూడా రాలిపోతున్నాయి అన్నమాట. సో అలా రాలిపోయి మళ్ళీ కొత్త చిగురు అనేవి రావడానికి స్టార్ట్ అయినాయి అన్నమాట. సో ఇప్పుడు ఆకులు గాలికి అనేది బాగా ఒకదానికొకటి కొట్టుకొని మొక్కల గాలికి ఆకులు అనేవి అన్నీ రాలిపోతున్నాయి అన్నమాట. సో అలా రాలిపోయిన తర్వాత ఈ విధంగా ఒకసారి వాన వచ్చిందనుకోండి, మళ్ళీ కొత్త చిగురులతో మొక్కలన్నీ బాగా గ్రీన్గా వచ్చి మొత్తం మళ్ళీ కొత్త చిగుర్లు, కొత్త మొగ్గలు, కొత్త పువ్వులు అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇక్కడైతే సన్నజాజి పువ్వులు కూడా వచ్చినాయండి. నేను ఈవినింగ్ ఈ వీడియో చేస్తున్నాను. ఈవినింగ్ అయితే వాన బాగా పడిందండి మాకు. సాటర్డే ఈవినింగ్ చేసిన వీడియో అనమాట ఇది. సో వాన అయితే గట్టిగా పడిందనమాట. చాలా రోజుల నుంచి బెంగళూరులో వాన కొంచెం తక్కువే అండి, వాన ఎక్కువగా పడలేదు. యాక్చువల్గా ఇది ఇప్పుడు మనకి వానలు యాక్చువల్లీ పడాలి ఈ టైంలో, మనకు వానలు బాగా పడతాయి బెంగళూరులో. కానీ ఈసారి కొంచెం తక్కువే అనమాట. ఈ టైంలో వాన పడాలి కానీ తక్కువ అనమాట. కానీ ఈ సాటర్డే మాత్రం బాగా వచ్చిందనమాట, మంచి వాన పడిందండి. మొక్కలకైతే అసలు ఇంకా చాలా రోజుల నుంచి గాలికి అలా ఊగి మొక్కలన్నీ కొన్ని కొమ్మలు కూడా పాడైపోయినాయండి. ఏంటంటే మనం మొక్కల్ని ఎలా ట్రిమ్ చేసుకున్నప్పటికీ మొక్కలు కొత్త చిగుర్లు అనేవి వచ్చిన తర్వాత కొమ్మలు ఎదుగుతాయి కదా. ఎదిగిన తర్వాత వాటినైతే మనం ట్రిమ్ చేయలేం కదండి. ఇలా సన్నజాజి మొక్కలు కావచ్చు, అలాగే విరజాజి మొక్కలు కావచ్చు, మనకి మందార పూల మొక్కలు కావచ్చు. సో వాటన్నిటిని కూడా నేనైతే కట్ చేయలేదన్నమాట. వచ్చినవన్నీ అలా ఎదిగిపోయినాయి అనమాట బాగా. సరే ఎదిగితే మళ్ళీ అలా ఉంచేసాను. కొత్త చిగురు వచ్చేసి పువ్వులు వస్తాయి కదా అని చెప్పేసి వదిలేసాను అనమాట. సో వదిలితే ఏంటంటే అవి బాగా అలా గాలికి ఎక్కువగా ఊగిపోతున్నాయి అన్నమాట. సో ఊగిపోయి అలా మొత్తం పాడైపోయినాయండి మొక్కలు. గాలికి చాలా వరకు మొక్కలు పాడైపోయినాయి అన్నమాట. సో మనం ఎలాంటి ఫర్టిలైజర్ ఇచ్చినప్పటికీ గాలి ఉంటే మనం ఏం చేయలేం కదండి. ఇప్పుడు ఆషాఢ మాసం గాలి కాబట్టి మాకు టెర్రస్ పైన కాబట్టి 5th floor అండి మేము ఉండేది, ఓపెన్ టెర్రస్ అనమాట. సో అక్కడ పైన మాకు గాలి ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అందుకే అలా ఆ గాలి ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే ఈ గాలికి మొక్కలు అనేవి పాడైపోతున్నాయండి. సో ఇంకేం చేయలేము, ఇంక ఈ నెల అంతా కూడా మొక్కలు ఇలా ఉంటాయి అనుకుని ఇంకా ఫర్టిలైజర్స్ అవి ఇస్తూనే ఉంటానండి నేను కూడా. సో ఇప్పుడైతే ఇక్కడ విరజాజి పూలు, సన్నజాజి పూలు అయితే బాగా వచ్చినాయండి. కానీ ఇక్కడ మందార పూల మొక్క చూడండి, మందార పూల మొక్క మాత్రం బాగా ఈ విధంగా అయితే అయిపోయింది. సో ఇలా ఎందుకు అయ్యిందంటే నేను లాస్ట్ టైం ఒక స్ప్రే అనేది రెడీ చేసుకున్నానండి.
వెనిగర్ అలాగే మనకి బేకింగ్ సోడా అనేది ఒక స్ప్రే రెడీ చేసుకొని మొక్కలకి చిన్న చిన్నగా పురుగులు లాంటివి ఉంటే దీన్ని ఆ స్ప్రేనైతే నేను చేశాననమాట. ఈ మొక్కకి స్ప్రే చేసినప్పుడు అలా పాత ఆకులు అనేవన్నీ కూడా ఇలా ఈ విధంగా యెల్లో కలర్‌లోకి అయిపోయి అవన్నీ రాలిపోతున్నాయండి. స్ప్రే మనకి పెస్ట్ మాత్రం 100% తగ్గిపోయి ఇలా మళ్ళీ పాత ఆకులన్నీ రాలిపోయి కొత్త చిగుర్లనేవి వస్తున్నాయన్నమాట. సో, అందుకే ఈ ఆకులన్నీ నేనే తీసేస్తున్నానండి. చూడటానికి అంత బాలేవు కదా! అవే రాలిపోతున్నాయి గాలికి. అయినా కూడా చూడటానికి బాలేదని చెప్పి కొన్ని ఆకులనైతే నేనే తీసేసాననమాట. ఇంక ఇయేమో బాగా పైకున్నాయండి. పెద్దగా అందలేదు కాబట్టి వీటిని అలా వదిలేసాను. సో, ఇక్కడైతే కింద చూడండి కొత్త చిగుర్లనేవి కింద నుంచి బాగా స్టార్ట్ అయినాయనమాట. వానొచ్చేసరికి మొక్కలు చూస్తున్నారు కదా! చాలా బాగా మొగ్గలన్నీ కూడా పువ్వులు విచ్చుకునేటట్టు కనిపిస్తున్నాయన్నమాట ఈవినింగ్. యెల్లో కలర్ మందార పూల మొక్క కూడా అంతే అండి. ఆ స్ప్రే అనేది చేసేటప్పటికి ఈ విధంగా ఆకులన్నీ యెల్లో కలర్‌లోకి అయిపోయి కొన్ని ఆకులన్నీ వాటికవే రాలిపోతాయండి. సో, అలా యెల్లో కలర్‌లోకి అయిపోయిన ఆకులన్నీ మనం తీసేసామనుకోండి, అప్పుడు మొక్క అనేది కొత్త చిగురొచ్చి బాగా పచ్చగా కొత్త మొగ్గలవి రావటానికి హెల్ప్ అవుతదనమాట. ఆ స్ప్రే ఎప్పుడు చేసినా అంతే అండి. నాకు ఏ మొక్కల పైన స్ప్రే చేసినప్పటికీ మందార పూలకు కానీ, వేరే వేరే మొక్కలకు కూడా నేను స్ప్రే చేస్తూ కరివేపాకు మొక్కలకు కూడా స్ప్రే చేసినప్పుడు అలా కొన్ని ఆకులనేవి యెల్లో కలర్‌లో అయిపోయి రాలిపోయి మళ్ళీ కొత్త చిగురొచ్చేటప్పటికి బాగా పెస్ట్ లేకుండా బాగా వస్తాయన్నమాట. సో, అందుకే నేను అప్పుడప్పుడు ఆ స్ప్రే అనేది చేస్తూ ఉంటాను. సో, ఇక్కడైతే యెల్లో కలర్ పూలు చూస్తున్నారు కదా! ఈ పూలైతే ఎంత బాగున్నాయి అసలు వానకి నీళ్ళన్నీ నిండుకొని చాలా హ్యాపీగా అనిపించిందండి. సో, జస్ట్ పూలనేది మాత్రం చూపిస్తూ ఈ వీడియో అనేది చేశానండి. సో, ఎక్కువగా ఏం పెద్ద ప్రాక్టికల్‌గా ఏమి చేసి అయితే నేను ఫర్టిలైజర్ అవన్నీ కూడా చేసైతే మీకేం చూపించట్లేదు. ఉన్న పువ్వుల్ని మీతో చూపిద్దాం అనుకుని ఈ వీడియోనైతే షేర్ చేశానండి. చిన్న మొక్కలో ఒక చామంతి పువ్వు వచ్చిందండి. చిన్న చామంతి పువ్వు అనేది ఒకటొచ్చింది. ఇంకా చామంతి పూల మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయనమాట. మల్లెపూలు కూడా వస్తున్నాయండి. మల్లెపూలు కూడా ఇంకా చిన్న చిన్నగా వస్తున్నాయనమాట. ఆ మొక్కని కట్ చేసేసి మళ్ళీ ఫర్టిలైజర్ అది ఇచ్చేసరికి బానే వస్తున్నాయనమాట. ఇదిగోండి ఇవేమో ఎర్ర కలర్ చామంతి పూలు అండి. మరూన్ కలర్ అనమాట. మరూన్ కలర్ చామంతి పూలైతే వస్తున్నాయనమాట. సో, ఇయేమో తుమ్మె పూలండి. ఈ తుమ్మె పూలనేది మొక్కలు అక్కడక్కడ ఒక్క మొక్క ఉండిందనుకోండి గార్డెన్‌లో, ఈ విత్తనాలన్నీ పడి మొక్కలు అక్కడికక్కడ మొలుస్తూ ఉంటాయనమాట. సో, తుమ్మె పూలైతే అండి చాలా అంటే చాలా మంచియండి. అసలు నేను శివుడికి పెడితే చాలా పుణ్యం అంట కూడా. నేనైతే ఎప్పుడైనా గుడికెళ్ళినప్పుడు నాకు కుదిరినప్పుడల్లా నేను తుమ్మె పూలనేది తీసుకెళ్తానండి మర్చిపోకుండా. మా హస్బెండ్ అయితే పొద్దున్న ఇంట్లో పూజ చేసినప్పుడు రోజుకి 2 పూలన్నా కోసి శివుడికి పెడతారనమాట. తుమ్మె పూలంటే శివుడికి చాలా ఇష్టమండి. బిల్వపత్ర, తుమ్మె పూలు పెడితే శివుడికి అస్సలు ఇంకేమీ అవసరం లేదండి. అంత ఇష్టం అనమాట. చాలా ఇష్టమంట. తుమ్మె పూలు మనకి ప్రతి ఒక్క గార్డెన్‌లో పెంచుకోవాల్సిన మొక్కని నేను అనుకుంటున్నానండి. సో, మరి మీలో ఎంతమందికి తుమ్మె పూలంటే ఇష్టం అని కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి.
ఇయేమో ఏం పూలంటారో నాకు తెలీదండి. వీటి పేరే మర్చిపోతాను ఎప్పుడు నేను. కానీ చాలా బాగా వచ్చినాయండి. అసలు ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయో చూడండి. గుత్తులు గుత్తులుగా వచ్చినాయండి. గుత్తు పూల్లా అనిపిస్తున్నాయన్నమాట. రెడ్ కలర్ చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. పువ్వు సైజ్ కూడా పెద్దదనమాట. ఇయేమో ఇంటి గుమ్మం దగ్గర పెట్టుకున్నాననమాట. సో, భలే వచ్చినాయండి. నాకైతే భలే నచ్చుతాయి ఈ పూలు. కలర్ అయితే నా దగ్గర ప్రస్తుతానికి 3 కలర్స్ అయితే ఉన్నాయి. పింక్ ఒకటి తీసుకొచ్చి పెట్టాను. కానీ అది మొక్క సరిగ్గా రాలేదనమాట నాకు. ఇదేమో ఈ మొక్కని ఫస్ట్ టైమ్ చూపిస్తున్నానండి మీకు. గన్నేరు పూల మొక్క. ఇదేమో ఇంటెనకాల పెట్టేశాను. కొంచెం ఎదిగిపోయింది మొక్క. ఇంకా ఇంటి ముందు పెడితే బాగా పెద్దదిగా కనిపిస్తుందని చెప్పి ఇంటి వెనకాల పెట్టేశాను. పెట్టిన తర్వాత పువ్వులైతే ఎన్ని వచ్చినాయో, దీని నిండా పువ్వులు వచ్చినాయండి. అసలు ఇంటి వెనకాలకెళ్ళి రోజు చూడట్లేదు నేను. సో, చూస్తే ఎన్ని పువ్వులు వచ్చినాయో, దీని నిండా వచ్చేసినాయండి. సో, నాకైతే భలే అనిపించింది. ఇక్కడ కొన్ని మొక్కలు కూడా పెట్టాను. ఇందులో రాధామోహన ఫ్లవర్స్ అని కూడా అంటారు కదండి, ఈ పూలు కూడా వచ్చినాయి అన్నమాట. ఈ పువ్వుల్ని రాధామోహన్ అని కూడా నాకు కామెంట్ చేశారండి. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే ఏం పూలు అంటారు అని కూడా కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ పైన కనిపిస్తున్న పువ్వు కూడా ఏమంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి నాకు. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.